పుష్ప టూ సినిమా ఆపడం నీ వల్ల కాదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రజనీకాంత్. ప్రస్తుతానికైతే ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప టూ కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు అయితే. Icon star Allu Arjun fans అయితే ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మరి డైరెక్టర్ కూడా దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఒక్కసారి ఆ పుష్ప టూకి సంబంధించి పోస్టర్, అల్లు అర్జున్ పోస్టర్ ఇలా ఉంటుంది అని చెప్పుకొచ్చారు తప్ప ఆ సినిమా ఇలాంటి స్టైల్లో ఉండబోతుంది, ఇంకా వివిధ రకాలైనటువంటి సీన్స్ కూడా ఏ రోజు కూడా పాట కానీ రివీల్ చేసింది లేదు. ఒక్క పాటతోనే మరి ఒక్క పాట ఒక గెటప్ మాత్రమే రివీల్ చేశారు డైరెక్టర్ సుకుమార్. ఇక దాన్ని చూస్తే ఎంతో మురిసిపోతున్న అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే మరి రజనీకాంత్ గుడ్ న్యూస్ చెప్పారని చెప్పొచ్చు. పుష్ప టూకి సంబంధించి ఆపడం మాత్రం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఆ సినిమా ఖచ్చితంగా ప్రజలందరూ ఆదరిస్తారు. ఆ సినిమాలో ఏదో తెలియని ఒక మ్యాజిక్ ఉంది కాబట్టి అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అలాగే ఇటు ప్రేక్షకులు కూడా ఎంతో అలరిస్తారనే నమ్మకం మాత్రం నాకుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రజనీకాంత్. ప్రస్తుతానికి ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇక ఎవ్వరి తరం కూడా కాదు. Pushpa two almost ninety nine percentage shooting అయిపోయింది కాబట్టి దాన్ని ఆపడం ఎవరి తరం కాదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్.